చల్లగా ఉండండి స్నేహితులారా, కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే. ఎందుకంటే ఈరోజు మీతో జరిగేది ఏదో ప్రత్యేకమైనది. అది ప్రతి ఒక్కరితో కూడా జరగదు. ఈ వీడియో, ఈ పదాలు, ఈ క్షణం మీ ముందిలా వచ్చాయి కాదు, రండి. ఎందుకంటారా? మీరింకా తెలుసుకోలేదేమో, కానీ బ్రహ్మాండం మిమ్మల్ని ఇక్కడే ఇప్పుడే ఒక ప్రత్యేక కారణంతోనే ఆపింది. ఈ వీడియోని పూర్తిగా చూడకండి మీరు మీ భాగ్యద్వారాన్ని తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అంతా ఒక్కసారిగా మారిపోతుందని ఏమిటో తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తదుపరి కొన్ని నిమిషాల్లో బ్రహ్మాండం మీకొక రహస్యాన్ని చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరిప్పుడు మీరు వారిలో ఒకరు. మీరు అనుభవిస్తున్నారా ఇటీవల కొన్ని వింతలాంటివి జరుగుతున్నాయని? కొన్నిసార్లు ఎలాంటి కారణం లేకుండా ఒక అసౌకర్యం మీలో పుట్టుకుంటుంది. కొన్నిసార్లు ఎవరో వస్తున్నట్టు అనుభూతి, కొన్నిసార్లు మీలోనే ఏదో కదలిక. అంత సాధారణం కాదు. ఇదంతా సంకేతాలు, ఇదంతా ప్రకటనలు. బ్రహ్మాండం ఎవరినైనా ప్రత్యేక మార్పుకు ఎంపిక చేస్తుంటే మొదట వాళ్ల చుట్టూ ఉన్న శక్తిని మార్చేస్తుంది. మరిప్పుడు అదే మీతో జరుగుతోంది. మీరు గమనించారేమో, ఇటీవల మీ ముందు వచ్చిన కొన్ని అనుభవాలు ముందు ఎప్పుడు జరగలేదు. కొన్ని వింత స్వప్నాలు వచ్చాయి. కొన్ని ఆలోచనలు మీ మనసులో ఎక్కడి నుంచో వచ్చి మీలో ప్రతిధ్వని చేస్తున్నాయి. ఇవి సాధారణ ఆలోచనలు కావు. ఇవి మీకు దగ్గరగా వస్తున్న ఆసక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, కానీ బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజు సంకేతాలు ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యం ఉంది, ఆ అతి సూక్ష్మ సంకేతాలను పట్టుకునే హై సెన్సిటివిటీ ఉంది. మరి మీరిలా చేస్తున్నప్పుడు మీరు ఒక గాఢమైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెడతారు. అది మీకు మీ నిజ స్వరూపాన్ని చూపిస్తుంది. ఈ సందేశం మీకు చూపించబడింది ఎందుకంటే మీ జీవితంలో జరిగే మార్పు సమయం వచ్చేసింది. అది సాధారణ మార్పు కాదు, అది మీ మొత్తం వాస్తవాన్ని తిప్పి మార్చేస్తుంది. మీరు మీకోసం ఊహించుకున్న ఆనందం, సమృద్ధి, ప్రేమ, బతుకమ్మలు, ఉద్దేశం ఇప్పుడన్నీ మీకు దగ్గరగా వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దది జరిగే ముందు మొదట అంతా చెదరగొట్టబడుతుంది. తుఫాను ముందు శాంతి ఉంటుంది కదా, అలాగే మార్పు ముందు జీవితంలో ఒక వింత అసౌకర్యం వస్తుంది. మీరు ఆ అసౌకర్యాన్ని అనుభవించారు కదా, మరి అదే ఏదో అసాధారణం జరిగే సంకేతం. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్నది అసలు అంతా ఒక ప్రణాళికలోని భాగం. మీ జీవితం నుంచి ఎవరైనా దూరమవుతున్నారా? ఏదైనా తలుపులు మూసుకుపోతున్నాయా? సంబంధాలు విడిపోతున్నాయా? బయట ప్రపంచం, భయాలు అంతా అలాగే ఉంది. అదే మంచి, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ శక్తి మునుపటిలాగా లేదు. మరి శక్తి మారితే మొత్తం బ్రహ్మాండం తనను ఆ కొత్త శక్తికి అనుగుణంగా మార్చుకుంటుంది. మీ చుట్టూ ఉన్న వారంతా ఇప్పుడు మారడానికి సిద్ధంగా ఉన్నారు.
ఏదైనా గుర్తులు వచ్చాయేమో, వాటి మార్పు క్రమంగా జరుగుతుంది. ఏ సంబంధాల్లో చీలికలున్నాయో, ఏ పనులు మీకు మూసివేయబడ్డాయో అవి ఆటోమేటిక్గా తలుపులా కరిగిపోతాయి. మీ స్వప్నాలు ఇక కల్పనలు మాత్రమే కావు, అవి మీ వాస్తవంగా మారడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతిరోజు మీతో నుంచి ఇలా చెప్పుకోండి: నేను మాట్లాడేదంతా కాంతితో ఉండాలి, నేను ఆలోచించేదంతా ప్రేమతో ఉండాలి, నేను కోరేదంతా మంచితో ఉండాలి, నా కోసం కాదు, అందరి కోసం. ఇదే మీ తదుపరి దశకు చావి. ఇప్పుడు ఆ దైవిక మార్గంలో నడవడానికి సమయం. దీని ప్రారంభం ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంతోనే జరిగింది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది బ్రహ్మాండం నుంచి వచ్చిన సందేశం. దాని ఎంపిక చేసిన ప్రతినిధులకి మాత్రమే చూపించబడుతుంది. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరింది. అర్థం చేసుకోండి, ఏదో పెద్దది మారే సమయం వచ్చేసిందని. బ్రహ్మాండం ఆ దాచిన శక్తి మీకు చాలా సమీపంలో ఉంది, కేవలం ఒక్క అడుగు దూరం. ఇప్పుడు మీరు చేయాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజు ఆ సంకేతాలపై జాగ్రత్తగా ఉండడం. మీ హృదయం దగ్గర నుంచి ఇది అనుభవిస్తుంటే దీన్ని ఒంటరిగా వదలకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం. బ్రహ్మాండం మీకు దగ్గరగా వచ్చింది. ఇప్పుడు
అంతా మీ ముందు వస్తుంది. మరి ఇదే ఆ క్షణం. ఈ వీడియో వింటుంటే మీ కళ్ళు చల్లారా? మీ గుండె దడ పుణ్యగా కొట్టుకుంటోందా? మీ మనసులో ఏదో కదలిక ఏర్పడిందా? అప్పుడు అర్థం చేసుకోండి, ఇది మీకోసమే. మీరు దీన్ని వినేశారు. అందుకే మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మరి ఆత్మ పెద్ద మార్పు ముందు జాగ్రత్త కాగా బ్రహ్మాండం సంకేతాలు ఇవ్వడం మొదలుపెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. ఒక పాత స్వప్నం ఒక్కసారిగా మళ్ళీ కనిపించడం, ఏదో మర్చిపోయిన జ్ఞాపకం పదే పదే ముందు రావడం, లేకుండా ఒక చోటు లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచించడం. ఇదంతా సందర్భం కాదు, ఇదంతా మీ మారే భవిష్యత్తు శబ్దాలు. యూనివర్స్ మీకు ఈరోజు చెప్పాలనుకుంటోంది. మీరు చాలా కాలం నుంచి ఒక మలుపు మీద నడుస్తున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసివేయబడినట్టు అనిపించింది. మీరు మీతో నుంచి చాలాసార్లు అడుగుకున్నారు కదా, ఎప్పుడు మారుతుంది అంతా? ఎప్పుడు వస్తుంది ఆ రోజు నా కష్టం పంటలు ఇస్తుంది? ఎప్పుడు వస్తుంది ఆ శాంతి స్థిరత్వం? మరి ఇప్పుడు ఆ మారే రోజు ముందు రోజు ఈ వీడియో మీ ముందు వచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండం ఇలాగే పనిచేస్తుంది. ఎవరైనా చాలా కాలం పోరాడితే, చాలా బాధలు సహిస్తే, కానీ ఆశ తప్పకుండా పట్టుకుంటే యూనివర్స్ తాను ఒక సందేశం పంపుతుంది. ఈరోజు ఈ సందేశం మారే జీవితం ప్రారంభం. మీరు మీ జీవితంలో ఆ రోజులు కూడా చూశారు కదా, మీరు తనను బ్రేక్ అయినట్టు అనుభవించినప్పుడు ఎవరూ మీ మాటలు వినలేదు. మీ కళ్లల్లో కన్నీళ్లు మీతో మాత్రమే తెలుసు. మీరు రాత్రులు కన్నీళ్లతో గడిపారు. కానీ మార్గదీపం మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం ఉంది. అది ప్రతి ఒక్కరిలో ఉండదు.
మరి ఇప్పుడు బ్రహ్మాండం మీకు అదే చెప్పడానికి వచ్చింది. మీ సహించే సమయం పూర్తయింది. ఇప్పుడు మీ సమయం, పంటల సమయం, శాంతి సమయం, పూర్తి సమయం. మీకు అలా అనిపించవచ్చు, ఏమీ మారలేదని. మీరు దెబ్బలు తట్టుకున్న ఆ మార్గాలు, మీరు తట్టుకున్న తలుపులు ఇప్పుడు అవి తమను తాము తెరసుకుంటాయి. మీరు నిర్లక్ష్యం చేసిన వారు, మీకు అడ్డుకట్టిన పరిస్థితులు, ఆ అసఫలతలు అవి మీ జీవిత కథను ప్రేరణగా మార్చేస్తాయి. మీలోని శక్తి చాలా పవిత్రమైనది. మీ కర్మలు సాధనాలు, కానీ మీ ఆత్మశుద్ధతే మీకు మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరికీ చెడు కోరలేదు. మీరు తాను కంటే ఎక్కువగా ఇతరుల గురించి ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చేయాల్సినదంతా చేశారు. మరి ఇప్పుడు ఆ అన్ని మంచితనాలు కలిసి ఒక శక్తివంతమైన కాంతి అయ్యాయి. అది మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎవరినైనా ఎంపిక చేస్తుంటే మొదట పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు. పరీక్షల తరువాత పరీక్షలు ఇచ్చారు. ఇప్పుడు ఈ వీడియో మీకు కనిపిస్తుంటే అర్థం మీరు ఎంపిక చేయబడ్డారు. ఇది మీకు ఒక సూటిగా సందేశం బ్రహ్మాండం నుంచి, ఆ శక్తి నుంచి. అది మిమ్మల్ని ఎప్పుడూ చూస్తోంది, వింటోంది, ప్రతి భావనను అనుభవిస్తోంది, మీ హృదయంలో పలికి ప్రతీదాన్ని. చాలా కాలం నుంచి మీరు ఏదో ఆలోచిస్తున్నారు, సంకేతాలు కోరుకుంటున్నారు, మార్గాలు కోరుకుంటున్నారు, సమాధానాలు కోరుకుంటున్నారు. మరి ఈ వీడియో అదే సమాధానం. మన జీవితంలో కొన్ని మలుపులు వస్తాయి, అక్కడ అంతా ఆగిపోతుంది. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తారు కదా, ఎందుకు పదే పదే విషయాలు చెడుతున్నాయి, ఎందుకు ప్రతిసారి మంచిది జరిగేలా ఉంటే ఒక్కసారిగా ఆగిపోతుంది? కానీ ఒకసారి ఆలోచించారా? బహుశా బ్రహ్మాండం మీకు పెద్దదానికి సిద్ధం చేస్తోందేమో, మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ మంచిది మీకు వస్తోందేమో, అందుకే కొంచెం ఆలస్యమవుతోంది. బ్రహ్మాండం సందేశమిస్తుంటే అది సూటిగా కాదు, సంకేతాల్లో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట లిరిక్స్లో, కొన్నిసార్లు అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు పాత పుస్తక పేజీల్లో, లేదా ఇలా ఒక వీడియో ద్వారా. మీరు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇది బ్రహ్మాండ సంభాషణ, దైవిక సంభాషణ. ఇప్పుడు ప్రశ్న, మీరు ఏమి చెయ్యాలి? సమాధానం, శాంతిగా ఉండండి, మీలోకి చూడండి, ఆ భావనలను అనుభవించండి, పదే పదే వచ్చేవి. ఆ ఆలోచనలపై దృష్టి పెట్టండి, ప్రతిరోజు మిమ్మల్ని బాధిస్తున్నవి లేదా పునరావృతమవుతున్నవి. ఇది మీ అవచేతన మనసు బ్రహ్మాండంతో కలిసి మీకు దిశ చూపుతోంది. సమాధానాలు మీలోనే దాగాయి. మరి ఈ సందేశం, ఈ వీడియో అదే ఆ సమాధానాల మంచి దృగ్విషయం.
జరుగుతాయా? మరి ఈరోజు అదే మలుపు. మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభవించిందంటే, మీ హృదయం దడపుండుగా కొట్టుకుంటే అర్థం మీరు ఎంపిక చేయబడ్డారు. గుర్తుంచుకోండి, మార్పు ముందు ఆ భారం అతి భారమైనది. తరచుగా అదే సమయంలో మనం లొంగిపోతాం, ఎందుకంటే ఇంకా సహించలేను అనిపిస్తుంది. కానీ అదే సమయంలో బ్రహ్మాండం తన అతి గాఢమైన చమత్కారాన్ని సృష్టిస్తుంది. మీరు గమనించారేమో, ఇటీవల కొన్ని వింత సంకేతాలు, ఒక ప్రత్యేక సంఖ్య పదే పదే కనిపించడం, ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు.
ప్రతి ఒక్కరూ ఈ స్థాయికి చేరదు. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండం ఇలాంటి సంకేతాలు పంపదు. ఈ వీడియో మీకు చేరింది, అర్థం మీ ఆత్మసిద్ధం. ఇప్పుడు మీలోని శక్తిని పూర్తిగా గుర్తించడానికి సమయం. మీరు ఇంతకు ముందు తనను బలహీనంగా భావించారంటే ఇప్పుడు తనతోని చెప్పుకోండి, నేను సిద్ధం. నా జీవితం కొత్త అధ్యాయానికి స్వాగతం చెప్పడానికి సిద్ధం. అది నన్ను సమృద్ధి, ప్రేమ, శాంతి వైపు తీసుకువెళ్తుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక్కటే, జరుగుతున్నదంతా మా మంచి కోసమే అని అంగీకరించడం. మీరు అతీత బాధలను వదిలేయవచ్చు. అంగీకరించడం మీ జీవితం ఇక మీరు సంవత్సరాలుగా మనసులో పెంచుకున్న మార్గంలో నడుస్తుందని యూనివర్స్ చెప్తోంది. పూర్తి భక్తితో, సమర్పణతో మీరు వెళ్తే బ్రహ్మాండం మీకోసం కొత్త లోకాలను సృష్టిస్తుంది, మునుపు మీకు కనిపించనివి. ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసాన్ని కాపాడడం. పరిస్థితులు ఏమైనా ఉన్నా ఈ పదాలు మీ ఆత్మకు చేరాయంటే, ఈ సందేశం మీ హృదయాన్ని తాకిందంటే అర్థం యూనివర్స్ నిజంగా మీతో మాట్లాడింది. యూనివర్స్ ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. దీన్ని సందర్భంగా భావించకండి, ఎందుకంటే ఇది నిర్ణయించబడింది, సందర్భం కాదు. ఇది ఒక పిలుపు, ఒక దైవిక సందేశం. యూనివర్స్ తాను మీకు పంపింది. మీరు ఇక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారని రుజువు. Hi mister Radharani, mister Baby Aziyari, India. Hi mister మిసియా మిసియాలో శ్యామ్. మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని చూడగలిగేవారు యూనివర్స్ పిలిచిన వారు మాత్రమే. మిగిలిన వారు ఈ వీడియోకు చేర్చలేరు, ఎందుకంటే వాళ్ళ ఆత్మ ఇంకా సిద్ధం కాలేదు. కానీ మీరు సిద్ధం. మీ ఆత్మకు తెలుసు మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరచుకోబోతోంది. మీ పేరు పిలవలేదు, కానీ మీరు అవగాహనలో ఉన్నారు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో ఒక అదృశ్య తలుపు తెరిచింది. ఇప్పుడు విషయాలు మారతాయి. ప్రధాన దశ. ఇక ఘటనలు వేగంగా జరుగుతాయి. ఆగిపోయినదంతా ప్రవాహంగా మారుతుంది, ఎందుకంటే బ్రహ్మాండం మీ సహాయానికి స్వయంచరితంగా మారింది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి మీరు పూర్తిగా అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు దాన్ని గుర్తించడానికి సమయం. యూనివర్స్ మీకు చెబుతుంది, మీ ఆత్మ చాలా సహించింది, కానీ ఇప్పుడు మీ ప్రశ్నలకు సమాధానం ఇచ్చే సమయం. మీరు రాత్రులు పునరావృతం చేసిన ప్రశ్నలు, హృదయం నుంచి చేసిన ప్రార్థనలు, వాటి సమాధానాలు మీకు వస్తాయి. మీరు తనపై విశ్వాసం కోల్పోయారా? ఎదురుచూడటంలో వలసిపోయారా? వినండి, మీరు వదిలేయబడలేదు, మీరు సిద్ధం చేయబడ్డారు. మీకు అనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. పనిసా ఇప్పుడు బ్రహ్మాండం ప్రణాళిక స్వయంచలితంగా మారింది. మీరు దాన్ని ఆపలేరు, ఎవ్వరూ మార్చలేరు. మీ చుట్టూ ఘటనలు జరుగుతాయి, మీ ప్రస్తుత అవగాహనకు మించిన శుభ సంకేతాలు. కొంతమంది మీ జీవితం నుంచి ఒక్కసారిగా వెళ్ళిపోతారు, కొంతమంది మళ్ళీ తిరిగొస్తారు, కొంతమంది కొత్తవారు వస్తారు, మీ కథలో కీలక పాత్రలు పోషిస్తారు.
మీరు కొంచెం గందరగోళంగా అనిపించొచ్చు, ఎందుకంటే అంత వేగంగా మారుతుంది. కానీ భయపడకండి, ఇది బ్రహ్మాండం ఆట. మీ నుంచి చీలిపోయినది మళ్ళీ కొత్త రూపంలో తిరిగొస్తుంది. అధూరమైనది పూర్తవుతుంది, దూరమైనది మీ వైపు లాగి వస్తుంది. ఈ సమయంలో మీరు గెయిన్ చేయగలిగిన భావనలు సాధారణం కావు. కొన్నిసార్లు ఎలాంటి కారణం లేకుండా భావోద్వేగంగా మారతారు. కొన్నిసార్లు ఎవరో వీపు మీపై చేయవేసినట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లు మీ గదిలో కూర్చుని ఎవరో ఉన్నట్టు అనుభూతి. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం సంకేతాలే మాత్రమే ఇవ్వదు, అది జోక్యం చేసుకుంటుంది. పాత కర్మల్లో కట్ చేస్తుంది. మీ ఆత్మ పాత జన్మ బంధాలను బిగిస్తుంది. మీ చుట్టూ ఒక అదృశ్య కవచం సృష్టిస్తుంది. ఎలాంటి నెగిటివిటీ మీకు తాకనుండా. మీ ఆలోచనల్లో మార్పులొస్తాయి. మునుపు ఆసక్తి ఉన్నవి ఇప్పుడు ఆసక్తి తగ్గుతుంది.
మీ ఉద్దేశ్యం వైపు లాగుపడుతుంది. దూరమైనది మీ వైపు లాగుపడుతుంది. మీరు పదే పదే అడుక్కుంటారు, నన్ను ఎందుకు ఎంపిక చేశారు? మరి వినండి, మీరే ఎందుకంటే మునుపు ఎవ్వరి ప్రార్థనలకైనా సమాధానమిచ్చారు. మీరే ఎందుకంటే షరతులు లేకుండా ప్రేమించారు. మీరే ఎందుకంటే బ్రహ్మాండానికి మీలాంటి వారు కావాలి, ఇతరుల చైతన్యాన్ని జాగృతం చేసేవారు. అందుకే ఇప్పుడు మీరు ఒంటరు కాదు. మీ చుట్టూ ఒక దైవిక టీం మీ ఆలోచనలు వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ భాగ్య మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. ఇప్పుడు ఏదైనా కోరిక ఉంటే బ్రహ్మాండం దాన్ని మీ వైపు తీసుకువచ్చేస్తుంది. కానీ దానితో ఒక బాధ్యత కూడా. ఇప్పుడు మీరు ఆలోచించేది, అనుభవించేది, మాట్లాడేది అదంతా వాస్తవమవుతుంది. అందుకే మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. నెగిటివిటీ నుంచి దూరంగా ఉండాలి. మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మీరు ఆ శక్తితో కోరిన మార్పులు, మాటలు లేకుండా చేసిన ప్రార్థనలు, దాచుకున్న కోరికలు, ఎందుకంటే మీకు భయం కొన్ని పూర్తి కాకపోతే అని. మరి బ్రహ్మాండం చెప్తోంది, మీరు చాలా సహించారు, ఇప్పుడు పొందే సమయం. మీ జీవితంలో అతి పెద్ద రాత్రి సూమరసి ముందు జరుగుతుంది. అలాగే ఈరోజు మీరు అనుభవిస్తున్న కష్టాలు, గందరగోళాలు, ఒంటరితనం అవి మీలోంచి బయటపడతాయి. ఎందుకంటే తదుపరి 24 గంటల్లో ఏదో ఒక రోజులో మీ మొత్తం దిశ మారేలా ఏదో జరగబోతోంది. బ్రహ్మాండం మిమ్మల్ని మానసికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. ఇదంతా కొత్త శక్తి, కొత్త మంచి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి రావడానికి సిద్ధత. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా మీకోసమే. ఇదంతా మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి. ఈరోజు ఈ సందేశం సాధారణమైనది కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్.
మీరు ఎందుకు ప్రత్యేకం? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. ఇంకా భ్రమల్లో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేకపోతున్నవారు, వాళ్ళకిది చూపించబడదు. కానీ మీరిక్కడ ఉన్నారు. అర్థం, మీ ఆత్మ జాగృతమైంది. మీకోసం యూనివర్స్ మార్గాలు తెరుస్తున్నాయి. సందర్భాలు సంకేతాలవుతున్నాయి. సంకేతాలు అనుభవాలవుతున్నాయి. మీకు వస్తాయి ఆ అవకాశాలు, మునుపు అదృశ్యమైనవి. మీకు వస్తారు ఆ వ్యక్తులు, మీ ఆత్మ కోసం పంపబడినవారు. మీకు వస్తాయి ఆ పరిస్థితులు, మీ ఉద్దేశ్యానికి తీసుకెళ్లేవి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం, కేవలం వినడం కాదు, మీలోకి ఆపర్చడం. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధం. యూనివర్స్ ఇచ్చేదాన్ని నేను అంగీకరిస్తాను. ఇదే వాక్యం మీ జీవితంలో చమత్కారాల ప్రారంభం. ఇప్పుడు విషయాలు ఒక్కసారిగా మారతాయి. మునుపు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయిన వారు ఇప్పుడు మీ వైపు లాగబడతారు. మునుపు అడ్డుకట్టలు ఇప్పుడు ప్రయత్నం లేకుండా మార్గాలు స్పష్టమవుతున్నాయి. మునుపు మూసిన తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటి తెరుచుకుంటాయి. మీ జీవితంలో సైన్స్ గంటల్లో కనిపిస్తాయి. అలాంటి సంఖ్యలు పదే పదే. మీరు అలసిపోయినా, బ్రేక్ అయినట్టు అనిపించినా మీరు ఆగలేదు. మీరు మళ్ళీ నడిచారు. మనసు ఏడుస్తున్నా, పరిస్థితులు కింద పడేసినా అన్నీ అదే మీ అతిపెద్ద బలం. బ్రహ్మాండం దాన్ని చూస్తుంది. మీరు ఆగకపోవడం, మీ విశ్వాసం. ఇప్పుడు దాన్ని పండించి చూడే సమయం. ఆ సంబంధం మిమ్మల్ని వేధిస్తోంది, ఇప్పుడు స్పష్టమవుతుంది. లేదా అది తిరిగొస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపడా ఎవరో వస్తారు. ఆ ఉద్యోగం, అవకాశం, గుర్తింపు, మీరు రాత్రులు లేచి కోరినది ఇప్పుడు మీ చేతికి చేరబోతోంది. ఈరోజు మీకు వస్తున్న సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాలను తన్నుంచి దూరం చేయండి. భయం, సందేహం, చింత, ఇవి మూడు అతిపెద్ద అడ్డంకులు బ్రహ్మాండ బహుమతులకు. మీరు వాటిని ఇప్పుడు ఈ క్షణంలో మనసు నుంచి తీసివేస్తే నమ్మండి, రేపు ఉదయం పూర్తిగా మారిపోతుంది. ఆ ఉదయంలో మీరు తనని మారినట్టు కనుగొంటారు. ఈ రోజు నుంచి తనత నుంచి ఒక వాగ్దానం చెయ్యండి. మీలోని శక్తిని గుర్తించడం, మీలోని ఆ అంతర్గత స్వరాన్ని అణిచివేయకపోవడం. ఎందుకంటే బ్రహ్మాండంలో అన్ని శక్తులు తమ ఆత్మ పిలుపును వినేవారితోనే ఉంటాయి. మీ ఆత్మ మిమ్మల్ని పదే పదే చెప్తోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరగబోతోంది. మీరు ఆ తలుపుని తట్టారు, మీ స్వర్ణ భవిష్యత్తు దాగి ఉన్నది. మరి ఈరోజు ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది. ఈ వీడియో ఆ తలుపును తెరవడానికి వచ్చిన చావి. దాన్ని అనుభవించండి, మీలోకి బస్సెయ్యండి, తనతో చెప్పుకోండి, నేను దీనికి అర్హుణ్ణి. ఇప్పుడు మీరు బ్రహ్మాండం అతి ప్రియమైన సాధకులు.
మీకు పంపబడిన ఈ సందేశంలో మీరు ఎప్పుడు కోలిందంతా ఉంది. మీరు చూసిన ప్రతి స్వప్నం బ్రహ్మాండం దాని ప్రణాళికగా మారుస్తోంది. ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క చమత్కారం మీ జీవితంలోకి దిగుమటలాగా వస్తాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు కొత్త దిశ ఇస్తుంది. మీరు తను అనుభవిస్తారు. హే, ఇదే ఆ సమయం, నేను సంవత్సరాలు ఎదురుచూశాను. మీరు తను చెప్తారు, ఈ వీడియో నాకిప్పుడు ఎందుకు వచ్చింది? నా మనసు అతి అసౌకర్యంలో ఉన్నప్పుడు. ఎందుకంటే ఇదే బ్రహ్మాండం అందం, మనల్ని అతి బ్రేక్ అయినప్పుడు, అతి లొంగిపోయే సమయంలో పిలుస్తుంది. ఇప్పుడు నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, మీ కళ్ళు తెరిచి ఉంచండి, మీ మనసు శాంతంగా ఉంచండి, చూడండి, మీ హృదయాన్ని సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే తదుపరి 24 గంటల్లో ఏదో మీకోసం రాసినది జరగబోతోంది. ఇది సందర్భం కాదు, ఇది సాధారణ ఘటన కాదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.